సో ప్రజెంట్ నేనుంది Telangana రాష్ట్ర సచివాలయం దగ్గర. Telangana రాష్ట్ర సచివాలయానికి ప్రధాన సింహద్వారం వద్ద ప్రజెంట్ నేను ఉన్నాను. సో వాస్తు కోసం Revanth రెడ్డి సారు రూట్ మార్చారనేసి ప్రచారం చాలా జోరుగా సాగుతుంది బయట. అసలు ఎట్ ప్రజెంట్ Secretariat దగ్గర సిచ్యువేషన్ ఎట్లుందని తెలుసుకుందామని వచ్చిన, అట్లాగే మీకు చూపిద్దామని వచ్చిన. ఇప్పుడు ప్రజెంట్ నేను ఉంది మెయిన్ ఎంట్రన్స్ అన్నమాట, Secretariat కి సంబంధించిన మెయిన్ ఎంట్రన్స్. ఈ ఎంట్రన్స్ దగ్గర మనం ఒకసారి చూసుకుంటే సింహద్వారం అంటారు. ఈ సింహద్వారం అనేది గత కొద్ది రోజులుగా కంప్లీట్ గా క్లోజ్ చేసింది. ఇక్కడ చూసుకుంటే బైండింగ్ వైర్ అంటారు. ఈ బైండింగ్ వైర్ తో కంప్లీట్ గా దీన్ని క్లోజ్ చేసినటువంటి పరిస్థితులు అయితే మనకు కనిపిస్తున్నాయి. ఈ మెయిన్ ఎంట్రన్స్ దగ్గర నుంచి CM Revanth Reddy sir charge తీసుకున్నప్పటి నుంచి కూడా డిసెంబర్ 9th తర్వాత ఈ ఎంట్రన్స్ నుంచే లోపలికి ఎంట్రీ కావచ్చు, అట్లాగే తను వెళ్ళిపోవాలన్నా కూడా కంప్లీట్ గా ఈ ఎంట్రీనే యూజ్ చేశారు. అట్లాంటి ఈ ఎంట్రీని ఇప్పుడు కంప్లీట్ గా క్లోజ్ చేశారు. సో ఈ ఎంట్రీ కాకుండా ఈ ఎంట్రీకి ఎడమ వైపు ఉన్నటువంటి ఎన్టీఆర్ గార్డెన్ కి నార్త్ ఈస్ట్ అంటారు. ఆ నార్త్ ఈస్ట్ గేట్ల నుంచే ఇప్పుడు ఎంట్రీ కావచ్చు, అట్లాగే అవుట్ అంటే బయటికి వెళ్ళడం కావచ్చు, ఇవన్నీ కూడా సీఎం Revanth రెడ్డి ఫాలో అవుతున్నారు. ఇదంతటికి కారణం సో వాస్తు పైన తాను కొంత కాన్సన్ట్రేషన్ చేస్తున్నాడన్న విషయాలు మాత్రం బయటికి వస్తున్నాయి. అంతేకాదు సీఎం Revanth రెడ్డి కార్యాలయం ఈ Secretariat లో 6వ అంతస్తులో ఉంది. ఆ 6వ అంతస్తుల నుంచి ఆయన కార్యాలయానికి 9వ అంతస్తుకు కూడా మార్పులు చేర్పులు చేస్తున్నటువంటి పరిస్థితులు కూడా మనకి Secretariat లోపల కనిపిస్తున్నాయి. ఆయన 9th floor కి ఆయన కార్యాలయాన్ని షిఫ్ట్ చేస్తున్నట్టు కూడా తెలుస్తుంది. సో అంతేకాదు, సో ఓవరాల్ గా చూసుకుంటే Secretariat కి 4 గేట్లు ఉంటాయి. ప్రజెంట్ నేను నించున్న గేట్ వచ్చేసి సింహద్వారం అంటారు, దీన్నే మెయిన్ గేట్ గా సూచిస్తారు. సో గత ప్రభుత్వం కేసీఆర్ గవర్నమెంట్ లో ఈ అంత వాస్తు చూసే ఈ Secretariat కట్టారు. కానీ అప్పుడు ఉన్న గవర్నమెంట్ మీద చాలా వరకు ఇప్పుడున్న గవర్నమెంట్ అంటే కాంగ్రెస్ గవర్నమెంట్ చాలా వరకు విమర్శించింది. అసలు వాస్తు లేనిది, ఈ వాస్తుకు సంబంధించిన పేరు చెప్పుకొని కోట్లు కోట్లు Secretariat కి తగిలేస్తున్నారు అని ఎన్నోసార్లు ఎన్నో రకాలుగా విమర్శలు చేశారు కాంగ్రెస్ నాయకులు కావచ్చు, అట్లాగే ఇప్పుడు సీఎం సీట్ లో కూర్చున్నటువంటి Revanth రెడ్డి. కానీ ఇప్పుడు అదే వాస్తును ఫాలో అవుతూ రూట్ మార్చారు మరి Revanth రెడ్డి సర్కార్. ఇప్పుడున్నటువంటి కంప్లీట్ గా Secretariat మెయిన్ గేట్ అయితే కంప్లీట్ గా మూసేసి ఎడమ చేతిరోకున్నటువంటి ఎన్టీఆర్ గేట్ వద్ద ఉన్నటువంటి నార్త్ గేట్ నుంచే తన ఎంట్రీ కావచ్చు, అవుట్ కావచ్చు, ఈ రెండు కూడా చేస్తున్నటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. అంటే సీఎం Revanth రెడ్డి సర్కార్, కాంగ్రెస్ సర్కార్ వచ్చి 6 నెలలు గడుస్తుంది. ఈ 6 నెలల్లో ఇటు పబ్లిక్ నుంచి కావచ్చు, ప్రజాపాలన అంటూ వచ్చిన కాంగ్రెస్ గవర్నమెంట్ కి చాలా తీవ్ర వ్యతిరేకతనైతే మూటగట్టుకుంటుంది. సో మొన్నటికి మొన్న చూసుకోవచ్చు, సీఎం Revanth రెడ్డి ఇంటి ముందు సో గురుకుల టీచర్స్ కావచ్చు, గురుకుల టీచర్లకు సంబంధించిన అభ్యర్థులు కావచ్చు, అట్లాగే ఏఎన్ఎంలు అంటే స్టాఫ్ నర్సులు కావచ్చు, సో వాళ్ళకి సంబంధించిన మేము నష్టపోతున్నాము, ఉద్యోగాలు రాక కొందరు, జీతాలు రాక కొందరు నష్టపోతున్నాం అంటూ వాళ్ళ దగ్గర నుంచి తీవ్ర వ్యతిరేక నిరసన సెగ తగిలిందనేసి చెప్పొచ్చు. ఆ తర్వాత చూసుకుంటే ఏఈలు కూడా సో గాంధీ భవన్ వద్ద నిరసన తెలిపారు. వీళ్ళందరూ కూడా మోకాళ్ళ మీద కూర్చొని వినూత్నంగా నిరసనలు తెలిపిన పరిస్థితులు. అంటే గవర్నమెంట్ వచ్చి 6 నెలలు గడుస్తున్న టైంలో 6 గ్యారంటీలను అమలు చేయకపోవడంతో ఇప్పుడిప్పుడే మొన్నటి వరకు ఎలక్షన్ కోడ్ ఉందని అదో ఇదో మాటలు చెప్పి తప్పించుకుంటున్న Revanth సర్కార్కి ఇప్పుడైతే ప్రతి ఒక్క వర్గాల నుంచి, అన్ని రకాల వర్గాల నుంచి, అన్ని రకాల పబ్లిక్ నుంచి కూడా తీవ్ర వ్యతిరేకత మూటగట్టుకుంటున్న టైంలో వాస్తు అంటే కొంతమంది పండితులు చెప్పారా అనుకోవచ్చు, లేదంటే ఇంకెవరైనా మాటలు విన్నారో లేదో తెలియదు, కానీ కంప్లీట్ గా వాస్తు మీద మాత్రం దృష్టి పెట్టినట్టు అయితే తెలుస్తుంది. అందుకే ఇక్కడ మెయిన్ ఎంట్రన్స్ లో ఉన్నటువంటి గేట్ ని మాత్రం కంప్లీట్ గా క్లోజ్ చేసి ఎన్టీఆర్ పక్కన ఉన్నటువంటి గేట్ నార్త్ ఈస్ట్ అంటారు, ఆ నార్త్ ఈస్ట్ గేట్ లో నుంచే తన ఎంట్రీని కావచ్చు, అట్లాగే తన ఎగ్జిట్ అవ్వాలనుకున్నా కూడా అదే గేట్ నుంచి చేస్తున్నటువంటి పరిస్థితులు అయితే మనకి ఇక్కడ కనిపిస్తున్నాయి. ఇంతకుముందు సీఎం Revanth రెడ్డి కావచ్చు, లేదంటే మంత్రులు కావచ్చు, ఇక్కడ నుంచే పోను రాను రాకపోకలు అయితే ఎక్కువగా ఉండేవి. ఇక్కడ నుంచే మెయిన్ ఎంట్రన్స్ కాబట్టి ఇక్కడ చాలా వరకు పోలీస్ బందోబస్తు కూడా చాలా పెద్ద ఎత్తున ఉండేది. సో ప్రతి ఒక్కరిని ఇక్కడ ఫొటోస్ దిగడానికి వచ్చే వాళ్ళని కావచ్చు, లేదంటే ఇక్కడ రాకపోకలు చేసే వాళ్ళని కావచ్చు, ఇక్కడికి ఎవరైనా విజిటర్స్ వస్తే కూడా ఈ ఎంట్రీ నుంచి కనీసం లోపలికి వెళ్ళనిచ్చే వాళ్ళు కాదు. ఓన్లీ సీఎం Revanth రెడ్డి అంటే సీఎం స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళు, అట్లాగే మంత్రులు స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళకి మాత్రమే ఇటు నుంచి ఎంట్రీ ఉండేది. సో ఎక్కువగా మనకు పోలీస్ సిబ్బంది కూడా కనిపించే వాళ్ళు. సో సెక్యూరిటీ చాలా బందోబస్తుగా ఉండేది. కానీ ఇప్పుడు మనం చూసుకోవచ్చు ఇక్కడ చైర్స్ కూడా ఖాళీ ఉన్నాయి. అట్లాగే ఇక్కడ ఎక్కడైతే సెక్యూరిటీ ప్లేస్ ఉంటుందో షిఫ్ట్ వైజ్ కూర్చుంటుంటారు వాళ్ళు. ఇక్కడ వచ్చే ప్రతి వెహికల్ ని క్షుణ్ణంగా పరిశీలించి లోపలికి పంపిస్తుంటారు. అలాంటి సిచ్యువేషన్స్ అయితే ఇక్కడ లేవు. పోలీస్ సిబ్బంది కూడా ఇక్కడ లేనటువంటి సిచ్యువేషన్. అట్లాగే మనం ఇక్కడ చూసుకుంటే చైర్స్ ఖాళీగా ఉన్నాయి. అక్కడ కూడా ఎలాంటి సెక్యూరిటీ కూడా మనకు కనిపించని పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. ఖాళీ చైర్స్ మాత్రమే ఇక్కడ ఉన్నాయి. స్టాపర్ బోర్డ్ అయితే ఇక్కడ కనిపిస్తుంది. అంతే మినహా విజిటర్స్ వస్తున్నారు, ఎవరికి వాళ్ళుగా ఫొటోస్ తీసుకొని వెళ్తున్నటువంటి పరిస్థితులు. ఎందుకంటే వైట్ హౌస్ లాంటి ఈ Secretariat దగ్గరికి రాగానే చాలా మంది విజిటర్స్ ఫొటోస్ తీసుకుంటుంటారు. వాళ్ళ ఫోన్లలో ఈ Secretariat ని బంధించుకొని ఇక్కడున్న జ్ఞాపకాలను తీసుకెళ్తుంటారు. అట్లాంటి వాళ్ళే ఇక్కడికి వస్తున్న పరిస్థితులు తప్ప ఈ మెయిన్ గేట్ మాత్రం కంప్లీట్ గా క్లోజ్ చేస్తున్నటువంటి పరిస్థితులు అయితే మనకు కనిపిస్తున్నాయి. సో మనం ఒక్కసారి నార్త్ ఈస్ట్ గేట్ దగ్గరికి వెళ్దాం. ఇప్పుడు సీఎం Revanth రెడ్డి ఎక్కడి నుంచి అయితే ఎంట్రీ అవుతున్నారో ఆ గేట్ వద్ద సిచ్యువేషన్ ఎట్లుందో ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రజెంట్ మనం ముందైతే నార్త్ ఈస్ట్ గేట్ దగ్గర, ఇది ఎన్టీఆర్ గార్డెన్ కి కరెక్ట్ గా ఆనుకొని ఉన్నటువంటి గేట్. ఇక్కడ నుంచే CM Revanth Reddy sir north east gate నుంచే సచివాలయం లోపలికి అయితే అంటే Secretariat లోపలికి ఎంట్రీ ఇస్తున్నారు. అయితే సాధారణంగానైతే తరచూ సీఎం కాన్వాయ్ సింహద్వారం నుంచే సచివాలయం లోపలికి బయటికి వెళ్ళేది. కానీ ఒక గత 2 రోజుల సంది చూసుకుంటే మాత్రం ఆ కంప్లీట్ గా ఆ గేట్ ని మూసేయడము, అట్లాగే నార్త్ ఈస్ట్ గేట్ అంటారు ఈ గేట్ ని, ఇప్పుడు నేను చూపిస్తున్నటువంటి గేట్ ని, ఆ నార్త్ ఈస్ట్ గేట్ నుంచే కంప్లీట్ గా రాకపోకలు అనేది చేస్తూ ఉన్నారు. సో సోషల్ మీడియాలో కూడా ఆయన ఈ ద్వారం నుంచి లోపలికి ఎంట్రీ అయ్యే సిచ్యువేషన్ అయితే చాలా వైరల్ గా మారిందనేసి చెప్పొచ్చు. ఐఏఎస్లు కావచ్చు, ఐపీఎస్లు కావచ్చు, మినిస్టర్ స్థాయిలో ఉన్న వాళ్ళు కావచ్చు, కంప్లీట్ గా సీఎంకి దిగువ స్థాయి అధికారులు అందరూ కూడా ఈ ఎంట్రీ నుంచే ఎంట్రీ ఇస్తున్నారు. అట్లాగే బయటకు వస్తున్నటువంటి పరిస్థితులు మాత్రం ఇక్కడ కనిపిస్తున్నాయి. అయితే Secretariat కి ప్రధానంగా 4 ద్వారాలు ఉంటాయి. మెయిన్ ద్వారం వచ్చేసి లుంబిని పార్క్ ఆపోజిట్, సో అది సింహద్వారం అంటారు. నేను ఇప్పుడు ఏవైతే చూపించానో అది కంప్లీట్ గా ఆ గేట్ ని క్లోజ్ చేసినటువంటి సిచ్యువేషన్ అయితే అక్కడ కనిపిస్తుంది. కంప్లీట్ గా వాస్తు మీద డిపెండ్ అయ్యారే కాబట్టి మెయిన్ ఎంట్రీ ఇవ్వాల్సిన సింహద్వారం మూసేశారు. ఇప్పుడు నార్త్ ఈస్ట్ గేట్ వైపు నుంచే సీఎం స్థాయిలో ఉన్నటువంటి Revanth రెడ్డి కావచ్చు, ఆయన కింద అధికారులు కావచ్చు, మంత్రులు కావచ్చు, ఐఏఎస్ అందరు కూడా ఈ గేట్, నేను నా బ్యాక్గ్రౌండ్ లో ఏదైతే గేట్ ఉందో ఆ గేట్ నుంచి అయితే రాకపోకలు అయితే సాగిస్తున్నటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇక ఇక్కడ సచివాలయంలో పనిచేస్తున్నటువంటి ఎంప్లాయీస్ అందరూ కూడా ఏ గేట్ నుంచి అంటే వాళ్ళ వాళ్ళ క్యాడర్ని బట్టి, వాళ్ళ వాళ్ళ ఏరియాని బట్టి, అంటే ఎంప్లాయీస్ పనిచేస్తున్న ప్లేసెస్ ని బట్టి అటువైపు ఆ గేట్ల నుంచి అయితే ఎంట్రీ ఇస్తున్నటువంటి సిచ్యువేషన్. ఈస్ట్, వెస్ట్, అట్లాగే నార్త్ ఈస్ట్, సౌత్ ఈస్ట్ ఇట్లాంటి ద్వారాలు అయితే ఇక్కడ సిచ్యువేషన్ అంటే మనకి Secretariat వద్ద కనిపిస్తున్నాయి. సో మెయిన్ గా వచ్చేసి వాస్తు మార్పులు అయితే లోపల జరుగుతున్నటువంటి పరిస్థితులు. 6వ అంతస్తు నుంచి సీఎం కార్యాలయం అయితే 9వ అంతస్తుకు మార్పులు, అట్లాగే మిగతా కొంత మార్పులు చేర్పులు కూడా చేస్తున్నారన్న ఇన్ఫర్మేషన్ కూడా మనకుంది. సో ఓవరాల్ గా చూసుకుంటే సీఎం Revanth రెడ్డి 6 గ్యారంటీలు కావచ్చు, 400 హామీలు కావచ్చు ఇవ్వకపోవడంతో అన్ని వర్గాల స్థాయిల నుంచి తీవ్ర వ్యతిరేకత మూటగట్టుకోవడంతో సో పండితులు, సూచిస్తున్న విషయాలు కావచ్చు, అట్లాగే కొంత మేధావులు సూచిస్తున్న విషయాలు కావచ్చు, అయినా వాస్తు మీద సో కాన్సన్ట్రేషన్ పెట్టినట్టు తెలుస్తుంది. అందుకే వాస్తు పట్టించుకుంటున్నారు కాబట్టి ఈ మార్పులు చేర్పులు అనేది అయితే చేస్తున్న పరిస్థితులు అయితే మనకు కనిపిస్తున్నాయి. సో ఓవరాల్ గా చూసుకుంటే గతంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ అధినేత సీఎం కేసీఆర్ కూడా సచివాలయంలో వాస్తులకు సంబంధించిన మార్పులు చేర్పులు చేశారు. అయితే అప్పట్లో Revanth రెడ్డి కావచ్చు, ఇతర కాంగ్రెస్ నాయకులు కావచ్చు, కేసీఆర్ వాస్తు మార్పులు చేయడంపై తీవ్ర విమర్శలు అయితే చేశారు. మరి కొత్త సచివాలయం నిర్మాణం కోసం కోట్లు ఖర్చు పెట్టారనేసి వాళ్ళ మీద దుమ్మెత్తిపోశారు. అలాంటి సీఎం Revanth రెడ్డి సర్కారు ఇప్పుడు వాస్తు విషయంలో వాస్తును పాటించడం, దానికి సంబంధించి ఎంతో కొంత ఖర్చు అవుతుంది, అది కోట్లు అనుకోవచ్చు, లేదంటే ఖర్చు అయితే ఎంతో అంత అవుతుంది. కానీ తాను కూడా వాస్తు కోసం రూట్ మార్చారన్న విమర్శలను అయితే మూటగట్టుకుంటున్నారు. పబ్లిక్ నుంచి వస్తున్న వ్యతిరేకతను దృష్టిలో పెట్టుకొని ఇట్లాంటి మార్పులు చేర్పులు చేస్తే కొంత ఏమన్నా బెనిఫిట్ అవుతుందేమో అనుకుంటున్నారు. కానీ పబ్లిక్ లో ఇటు రైతులకు రైతు బంధు కావచ్చు, రైతు రుణమాఫీ కావచ్చు, లేదంటే కళ్యాణ లక్ష్మి కావచ్చు, ఇట్లాంటి పథకాలన్నీ కూడా వేస్తే ఇట్లాంటి వ్యతిరేకత ఉండదు. ఇంకో విషయానికి వస్తే మనం ఎస్పెషల్లీ చెప్పుకోవాలంటే 6 గ్యారంటీల విషయంలో ఒక్క కేవలం ఉచిత ఆర్టీసీ బస్సు మినహా మిగతా 6 గ్యారంటీల్లో ఏవి కూడా సక్రమంగా అమలు కాకపోవడంతో కంప్లీట్గా పబ్లిక్ నుంచి ప్రజాపాలన మీద వ్యతిరేకత మూటగట్టుకుంటున్నారు. కాబట్టి ఈ వాస్తు మార్పులు కాకుండా పబ్లిక్కి మంచి చేసే విషయంలో కావచ్చు, లేదంటే పబ్లిక్కి పథకాలు అందించే విషయంలో కావచ్చు, సక్రమంగా చేస్తే ఈ మార్పులు, ఈ వాస్తును పాటించడం కూడా అవసరం లేదనేసి కూడా పబ్లిక్ నుంచి వీళ్ళు ఇప్పుడు కాంగ్రెస్ సర్కార్ కూడా తీవ్ర విమర్శలు ఎదుర్కొంటున్న సిచ్యువేషన్. మరి ఈ వాస్తు మార్పులు చేసిన తర్వాత ప్రజాపాలనలో ఏమైనా మార్పులు చేర్పులు వస్తాయా అన్నది మనం కూడా చూడాల్సి ఉంది. కెమెరా పర్సన్ రాజేష్తో హరిత, News Line Telugu.